అందులోనే బోన్స్ ఉంటాయి. జూమ్లో
బోన్స్
జూమ్.
చెప్పులు వారం పని చేయవు చెప్పులు. బోన్స్ ఏరేయారు అవి ఇప్పుడు తిరిగేశారు ఇది.
ఇదే మీకు పైన గట్రా ఉందా?
చెప్పులు వాసన వదలవు.
మీరు చూసినట్టయితే మిషన్ కూడా ఇక్కడే ఉంది, ప్యాకెట్లు చేసే మిషన్ ఎక్కడ ఉంది, బాటిల్ ఎక్కడ ఉంది, ఆ నెయ్యి కూడా అక్కడ ఉంది. మరి ఏ అధికారి మాకు సంబంధం లేదని చెప్పి దులుపుకుంటున్నారో, మీకు సంబంధం లేకపోతే అధికారులుగా రాజీనామా చేసేయండి. ఎవరు ఉన్నత మంచి వ్యక్తులు వస్తారు. ఎందుకంటే సార్ ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారా? ఏదైతే ఆవులను చంపి ఆ పశు మాంసాలతో చేస్తున్నారో ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం. మేమేమో ప్రాణాలకు తెగించి గోవును చంపకూడదు, గోహత్యలను గోహత్యలను చేయకూడదు. పిఠాపురం మహాపుణ్యక్షేత్రం, మహాశివుడు, కుంతి మాధవుడు, అలాగే శ్రీపాదవుడు ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రంలో నిత్యం కూడా గోవధులు, నిత్యం కూడా గో ఆ గోమాంస విక్రయాలు, అలాగే కల్తీ నెయ్య. దీని మీద ఏ విధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తున్నాం. ఈ ఈ నెల అంతా కూడా శివుడికి మహాప్రీతికరమైంది. అలాగే గోమాత అంటే హిందువులకి అలాగే భగవంతుడు కూడా ఎంతో ప్రీతికరమైంది. కానీ మేము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక హైందవ ఒక హైందవ నాయకుడిగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ముత్తి రోజుల కన్నా కార్తీక మాసంలో ఎక్కువ ఆవులను చంపుతారు. కారణం ఏంటంటే వీటితో గిరాకీ ఎక్కువ అంట. ఎందుకంటే ప్రతి దిక్కున కూడా ఈ ప్యాకెట్లు సరఫరా చేయడం, ప్రతి దేవాలయాల దగ్గర ప్రతి కొట్ల దగ్గర ఈ యొక్క కల్తీ ప్యాకెట్లు దొరుకుతున్నాయి. వీటితో భగవంతుడికి అర్పించి వాటితో పాపం చేస్తారు. ఈ రోజు కార్తీక మాసం, ఈ రోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజు కార్తీక పౌర్ణమిలో ఎంత మంది హిందువులతో ఈ పాపం చేయించారని చెప్పి మనసు వెలవెల్లాడిపోతుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని రక్షించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారని చెప్పి హైందవులందరం కూడా నిరీక్షిస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
చాలా గిన్నె చాలు. గిన్నె.
అది కాదు, సచివాలయం డైవర్స్ కాలనీ.
Cold feeding.
Coal feeding కానీ సబ్బులకి కానీ వెళ్తుంటుందండి అది. సబ్బులకి అయితే తయారు చేస్తారండి వాటితోనే.